మంచి కాపరి నా ప్రభు యేసు, నా కొరకై ప్రాణమి గొప్ప కాపరి. కాబట్టి దేవుని పిల్లల, ఏ మంచి కాపరి కనుక ఆయన ప్రజగా నీవు ఉన్నావా? ఈ రాత్రి కాలంలో ఈ మందిర ప్రతిష్ఠ మహోత్సవములో నీ సంగతి ఏంటి? నువ్వు అలా అనగలుగుతున్నావా? ఇందాక కీర్తన గ్రంథంలో చదువుకున్నట్లుగా నేనైతే, ఏమండి, యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు. నీ సంగతి నాకు తెలియదు. లోకము ధనాశలు గతించిపోతున్నాయి. లోకముతో సాంగత్యము చేయవారు పాతాళమునకు వెళ్తారు. కానీ నిత్య జీవాన్ని ఇవ్వటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చారు. ఆయనను విశ్వసించిన వారు. అందుకే దేవుని వాక్యంలో దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడటంలా. యిర్మీయా గ్రంథము 31:3 వచనములో రాస్తాడు. యిర్మీయా గ్రంథము 31:3లో రాస్తాడు, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, శాశ్వతమైన ప్రేమ. ఏ ప్రేమ? ఏ ప్రేమ? గట్టిగా చెప్పండి, ఏ ప్రేమ? శాశ్వతమైన ప్రేమ. వాస్తవంగా చాలా సార్లు మనము దేవునికి లోబడకుండా దేవునికి